tata కంపెనీ వినియోగదారుల పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని హైదరాబాద్ జిల్లా DCIC వినియోగదారుల పరిష్కార వేదిక తీవ్రంగా తప్పుపట్టింది. ఆ సంస్థపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తానని ఫోరం అధ్యక్షుడు.
వెళ్తే ఎంత డేంజరస్ సిచ్యువేషన్గా మారిందంటే, సడన్గా బ్రేక్ ఫెయిల్ అయ్యి ఆ తర్వాత వెహికల్ జామ్ అయిపోయింది. ఆ సమాచారం ఆ యొక్క కంపెనీస్కి, ఆ సర్వీస్ సెంటర్స్కి వీళ్ళు ఇన్ఫామ్ చేస్తే దాన్ని ఈజీగా తీసుకొని ఎవ్వరు కూడా ఆ వెహికల్ దగ్గర రాకుండా వాళ్ళ ఈమెయిల్స్, వాళ్ళ వాట్సాప్లు, వాళ్ళ నంబర్స్ అన్నీ బ్లాక్ చేసేసుకున్నారు. వీళ్ళు బ్లాక్ చేసేసారు. ఈ యొక్క డిసిఐసికి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అది ఏంటి అని అడిగితే అప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు. అంటే ఇది ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు, కన్జ్యూమర్ యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ఈ యొక్క ఈవీ వెహికల్లను మన కన్జ్యూమర్స్ అందరూ దీని మీద దృష్టి పెట్టాలి. ఇతను ఎలా సఫర్ అవుతున్నాడు, ఏమవుతున్నాడు, ఇది ఎంత డేంజరస్ సిచ్యువేషన్ అండి. ఇదే హైవేలో జరిగితే ఇలా ఎంతమంది ప్రాణాలు పోయి ఉంటాయి. ఇలా సడన్గా స్ట్రక్ అయిపోతే వేరే వెనకాల నుంచి హెవీ వెహికల్స్ కొట్టేస్తే అసలు లోపల ఉన్న మనిషి పోతే ఏం జరిగిందో ఎవరికి తెలుసు. ఇలాంటి కాకుండా ఉండడానికన్నా కనీసం యాజమాన్యం అన్నా వచ్చి దిగొచ్చి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా స్ట్రక్ అవుతుంది, ఈ వెహికల్ ఆర్ఎండికి ఇవ్వాలి అని వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లాల్సింది పోయి వాళ్ళు వీళ్ళు కౌంటర్ వేసిన దానికి జవాబు ఇవ్వకుండా, కనీసం కౌంటర్ దానికి కౌన్సిలింగ్ రాకుండా, దానికి కనీసం ఆ కాపీ తీసుకోవడానికి కూడా వాళ్ళు రెడీ లేకుండా వాళ్ళు అటెండ్ కాలేదు. ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, మన కన్జ్యూమర్స్ అందరికీ చాలా జాగ్రత్తగా ఈవీ వెహికల్స్ని వాడాలి. ఈవీ వెహికల్స్ని స్పష్టంగా చూసుకొని దాని యొక్క కంటెంట్స్ అన్నింటినీ చాలా అబ్జర్వ్ చేసి ఈవీ వెహికల్ని ధైర్యం చేయాలి. హైవేస్లో వెళ్ళడం అనేది ఈవీ వెహికల్ ఇలాంటివి జరిగితే మాత్రం ప్రాణాలతో చెలగాటం ఆడడమే. దీన్ని నేను వీళ్ళకు గైడ్లైన్స్ ఇచ్చేది ఏంటంటే, వీళ్ళ కన్జ్యూమర్ ఫోరంకి ఒకటే వెళ్ళాలి, హైకోర్టుకి వెళ్ళొచ్చు. ఎందుకంటే no response about the company యాజమాన్యం, దానివలన హైకోర్టుకు వెళ్ళొచ్చు. వీళ్ళ పడ్డ యొక్క మెంటల్ స్ట్రెస్, మెంటల్ ఈగోని వీళ్ళు ఏదన్నా క్లెయిమ్ చేసుకోవచ్చు ఫోరంలో. నేను వీళ్ళ గైడ్లైన్స్ ఇస్తున్నాను. వీళ్ళను కన్జ్యూమర్ forum కుమ్మని, మళ్ళీ హైకోర్టుకి, మళ్ళీ మేము ఇలా ఎన్ని జరుగుతున్నాయో తెలియదు కాబట్టి ఇలాంటి సంఘటన మళ్ళీ రాకుండా ఉండడానికి నేను Industrial Ministry of Consumer Affairs and central గవర్నమెంట్లో ఉన్న కన్జ్యూమర్ అఫైర్స్, మళ్ళీ ఇండస్ట్రియల్ మినిస్ట్రీకి నేను వాళ్ళ దృష్టి వరకు తీసుకెళ్తాను. ఎందుకంటే దీని యొక్క ప్రభావం కన్జ్యూమర్స్ మీద పడకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు.